తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానుల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ నారా లోకేష్ దేశవ్యాప్తంగా అనేక మంది అభిమానులను సంపాదించుకున్నారని, ట్విట్టర్లో వస్తున్న స్పందన చూస్తుంటేనే ఆయనకు ఎంతమంది అభిమానులు ఉన్నారో తెలుస్తోందని, నారా లోకేష్ ను చూస్తే జగన్మోహన్ రెడ్డికి వెన్నులో వణుకు మొదలవుతోందని రామకృష్ణారెడ్డి తెలిపారు.
తెలుగుదేశం పార్టీకి ఒక నూతన ఉత్తేజాన్ని, సమరోత్సాహాన్ని కల్పించి నాయకుడంటే ఈ విధంగా ఉండాలి అని నిరూపించిన వ్యక్తి నారా లోకేష్ గారు. అదేవిధంగా తాత యొక్క చరిష్మా, తండ్రి యొక్క ఆలోచన విధానాన్ని పుణుకుపుచ్చుకొని ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఒక యువతకి కథన ఉత్సాహం కల్పించిన యువనేత నారా లోకేష్ గారు. అటువంటి నాయకుడు జన్మదినాన్ని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అభిమానులు జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ ట్విట్టర్లో చూస్తూ ఉంటే ట్రెండింగ్ అత్యద్భుతంగా దేశంలోనే 4వ స్థానంలో జరుగుతూ ఉన్న పరిస్థితిని చూస్తే నారా లోకేష్ గారికి అభిమానులు ఏ విధంగా ఉన్నారు, ఆయన ఏ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అభిమానిస్తారనడానికి ఇది ఒక ప్రబల నిదర్శనం.